Illu Illaalu Pillalu మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్. సోమవారం నుండి శనివారం వరకు రాత్రి ఏడున్నర గంటలకు ప్రసారం అవుతుంది. కుటుంబ కథనంతో మొదలైన ఈ సీరియల్ అందరినీ ఆకట్టుకుంటుంది అనడంలో సందేహం లేదు. ఈ సీరియల్లో చిన్న కొడుకుగా ధీరజ్గా నటిస్తూ మెప్పిస్తున్న యాక్టర్ గురించి ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ధీరజ్గా మనల్ని మెప్పిస్తున్న యాక్టర్ అసలు పేరు నితిన్ అద్వి. చిన్నప్పటి నుంచే నటనపై ఆసక్తితో చదువు పూర్తి కాగానే యాక్టింగ్ వైపు అడుగులు వేశారు. ఇక ఆయన కుటుంబం గురించి చెప్పాలి అంటే అమ్మా, నాన్న, ఒక సిస్టర్ ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ధీరజ్ మొదట మోడల్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. వచ్చిన శాలరీతో తన కార్ కలను నెరవేర్చుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇల్లు ఇల్లాలు పిల్లలు అనేది ఆయనకి రెండో సీరియల్. ఇప్పటికే మా టీవీలో ప్రసారమైన కుంకుమ పువ్వు అనే సీరియల్లో బంటీగా నటించి మెప్పించారు. అలాగే మా టీవీలో డ్యాన్స్ షోలో కూడా పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ధీరజ్ నటనకు అందరూ ముగ్ధులయ్యారనే చెప్పాలి. ప్రతి ఇంట్లోని చిన్న కొడుకు ఆకతాయితనాన్ని, అలాగే అందరి గురించి ఆలోచించే తత్వాన్ని ధీరజ్ పాత్ర పోషించినట్టుగా తెలుస్తోంది. మరి ధీరజ్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.